హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏం కేకో మీకు తెలుసా అండి? చాలా అంటే చాలా healthy recipe and healthy cake కూడా పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చుతుందన్నమాట. మన ఇంట్లో బాలామృతం ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకసారి కేక్ అయితే ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఈ కేక్ వచ్చేసి. ఒక్కసారి మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి బాలామృతం కేక్ను మీరు కూడా ఇంట్లోనే తయారు చేసి చేసేసుకోవచ్చు. సో లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? స్కిప్ చేయకుండా చూసేయండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
ఆరు.
అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి.
సఫేకి వస్తున్నారా నేను మూడు అమ్మ కట్టలు
ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అన్నమాట.
ఒకటి
పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ అనమాట. మనకు అదేంటో తెలుసా? anganvadi pinditho cake అయితే చేయబోతున్నాను. అది ఏంటి ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. అంగన్వాడీ పిండి ఇంట్లో చిన్నపిల్లలకి ఇస్తుంటారు కదా అండి, దాంతో అయితే చేయబోతున్నాను.
ఒకటి
ఇప్పుడు మీరు కూడా ఒకసారి ఇంట్లో ఉంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసేయండి.
నాలుగు నాలుగా
ఎందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇది వచ్చేసి అంగన్వాడీ పిండి అనమాట.
ఇంకా ఐదు.
అంగన్వాడీ పిండితో అయితే కేక్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా మంచిది తింటే కూడా. ఇది వచ్చేసి పిల్లలకి ఇస్తుంటారు కదా, దాంతో అయితే చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి అంగన్వాడీ పిండిని అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను టూ దీంతో అయితే టూ కప్స్ అయితే తీసుకుంటాను పొడి అయితే. మీరు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. వేసుకుందాము. టూ కప్స్ అయితే వేస్తున్నాను నేనైతే. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఒక కప్పు ఇదైతే ఇంకో కప్పు తీసుకుంటాను. చెప్పాను కదా, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. టూ కప్స్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు దీన్ని వచ్చేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకుందాం ఇప్పుడు దీన్ని. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే పడుతున్నానండి, ఎందుకంటే ఎక్కువ అవుతుంది, మాది ఎక్కువ అయితే మిక్సీ పట్టదు, అందుకోసం అనేసి ఒక కప్ అయితే పడుతున్నాను. ఇప్పుడు మిక్సీ అయితే మెత్తగా పట్టుకోవాలన్నమాట. కరెంట్ మెత్తగా పట్టుకోవాలి మిక్సీ అయితే, మెత్తగా ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక కప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకే మనం టూ కప్స్ వేసుకున్నాం కాబట్టి అలాగే కొంచెం హాఫ్ కప్పు పైనే చక్కెర, ఎందుకంటే దీంట్లోనే చక్కెర ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు వేస్తున్నాను. వేసుకొని ఇప్పుడు ఇది కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం దీన్ని కూడా. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకొని ఇందులోకే వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు మిక్స్ అయ్యేలా కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఇలా బాగా కలిపేసుకొని మొత్తము ఇప్పుడు ఇందులోకే ఒక టూ ఎగ్స్ అయితే వేసుకుందాము. మీరు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, ఎగ్గు వద్దు అనుకున్న వాళ్ళు. టూ ఎగ్స్ వేస్తున్నాను. ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నేను టూ ఎగ్స్ అయితే వేస్తున్నాను. అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే మీరు కావాలంటే ఈ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు.
జామకాయలు.
టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే కూడా. ఇంకా ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి మొత్తం. ఇలా ఈ ప్లేస్లో నె నూనె ప్లేస్లో నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా మాతో నెయ్యి అయితే లేదని చెప్పేసి ఇదైతే వేస్తున్నాము. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక,
పిల్లలకి
ఇలా అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం చూసుకొని పాలు అయితే వేసుకోవాలి. పాలు వేసుకుంటూ మనకి సరిపోతుందో లేదా బాగా కలుపుకోవాలి దీన్ని, ఉండలు లేకుండా
కొన్ని కొన్ని
ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి ఎక్కడ అనేది ఉండలు అనేది ఉండకూడదు. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ అనేది మనకు ఉండలు అనేది ఉండకూడదు. ఇంకా కొన్ని
చూడు, మ్యాటర్ మళ్ళీ జోలివుతుందేమో.
ఇంకా కొంచెం పాలు అయితే వేసాను. వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి కొంచెం లూజ్ కంటెంట్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఇంతైతే సరిపోతుంది మనకి.
జామ చెట్టు కాస్తాయి.
చూస్తున్నారు కదండి, మనకి వచ్చేసి ఇలా రిబ్బన్ లాగా పడాలన్నమాట. అప్పుడు మనకి ఇది కరెక్ట్ సరిపోయింది అనేది తెలుస్తుంది మనకి కదా. ఇప్పుడు మనకైతే ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది బ్యాటరు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఏమంటే ఉండలు లేకుండా మటుకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఇలా దీంట్లో అయితే కొంచెం నూనె అయితే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే మా అతుక్కోకుండా అనమాట. నూనె అనేది అప్లై చేసి మీరు నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మాతో అయితే లేదని చెప్పేసి ఇలా వేస్తున్నాను. అప్పుడు ఇలా అంతా వేసేసుకొని ఇప్పుడైతే వంట సోడా వేయాలండి, నేనైతే మర్చిపోయాను అనమాట, ఇప్పుడు గుర్తొచ్చింది. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వంట సోడా వేస్తున్నాను. వంట సోడా కూడా కొంచెం వేసేసుకొని ఉన్నాను వేసుకొని మర్చిపోయాను, ఇది కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను మర్చిపోయానండి, మీరు ఏమనుకోవద్దండి, అన్నీ వేస్తున్నాను అనుకుంటున్నాను, ఏదో మర్చిపోయాను అనుకున్నాను, ఇప్పుడైతే గుర్తొచ్చింది. బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ అయితే వేసుకోండి. దీన్ని ఈ బౌల్లోకి అయితే వేసుకుందాము. మీ దగ్గర కేక్ ఉంటే గిన కేక్ కూడా వేసుకోవచ్చు, మా దగ్గర అయితే ఇది ఉందని చెప్పేసి ఇది వేస్తున్నాము. అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. మీకు ఈ సౌండ్ వినిపించకపోతే ఏమనుకోద్దండి, మా పిల్లలు సారాకొకరు వస్తూనే ఉంటారు. ఇలా మొత్తం వేసేసుకోవాలి.
కాయలే.
ఇట్లా అంతా వేసేసుకొని ఇలా ఒకసారి అనేసుకుంటే మనకు బ్యాటర్ అంతా దీంట్లో వేసేసాము. అంగన్వాడి పిండి కేక్ అయితే ఇంకా మనం పెట్ట గ్యాస్ ఆన్ చేసేసుకొని దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నె అయితే పెట్టేసాను అనమాట. పెట్టేసుకొని దీంట్లో ఒక స్టాండ్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్టాండ్ వేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ అనేది పెట్టేసుకోవాలి. మనకి వచ్చేసి థర్టీ మినిట్స్ థర్టీ ఒక ఫార్టీ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందండి. ఒక ఫార్టీ మినిట్స్ అయితే మనం ప్లేట్ పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని ఫార్టీ మినిట్స్ తర్వాత చూద్దాము. ఇప్పుడైతే మనం ఫస్ట్ కొంచెం పెద్దగా పెట్టేసుకొని తర్వాత సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ చూద్దాము. ఒక ఫార్టీ కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ అయితే చూడాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది. ఇప్పుడు ఒక చాక్ కానీ రెడీ అయ్యింది మనకైతే, అంటుకోవడం లేదు చూడండి. స్పూన్కి అయితే అస్సలు అంటుకోవడం లేదు, రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే తీద్దాము. చల్ల మరి వెంటనే తీస్తే రాదనమాట కేక్ వచ్చేసి. చల్లారిన తర్వాత అయితే తీసేయాలి దీన్ని.
కదా, దీన్ని చాకుతో ఇలా మెల్లంగా అనుకోవాలి. అలాగ అయిపోయింది. మా పిల్లలు ఇంకా ఆరాట పడుతున్నారు అనమాట తినడానికి. చూద్దామండి, చల్లగా అయిపోయింది. ఇట్లా అనుకోవాలి, దీన్ని చాకుతో అనుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే వేసుకుందాం. దగ్గర ఇప్పుడైతే మనం తీద్దాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కేక్ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. చూసారు కదండి, అసలు మనకి ఎక్కడ కూడా మాడిపోకుండా మనకి ఊరికే ఒక గిన్నెలోనే మనకి ఈ గిన్నెలోనే ఇది కూడా మాడిపోలేదు చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే మటుకు. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, సూపర్ వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని కట్ చేసేద్దాము. అయితే కట్ చేద్దాము. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందనమాట కేక్ మట్టుకు ఇంకా సూపర్ వచ్చింది. ఇదే కొలతలతో మనం వంట సోడా కూడా వేయలేదు అసలుకి, అంత బాగా వచ్చింది. చూసారు కదా ఎంత స్పాంజ్ పైన బాగా కొంచెం క్రిస్పీగా వచ్చింది. బేకింగ్ సోడా లేకున్నా మన ఇంట్లో వంట సోడాతో అయితే కేక్ అయితే మనకు రెడీ అయిపోయింది. చా లోపల మటుకు చాలా సాఫ్ట్గా లోపల మటుకు చాలా సాఫ్ట్గా వచ్చింది చూడండి. చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరింది. ఒకసారి మీరు కూడా వీలైతే balamrutham పిండి ఉంటే మటుకు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఎంతో యమ్మీ యమ్మీగా అయితే మనకు balamrutham cake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను, చూద్దాం. ఇంకా లోపల సాఫ్ట్గా పైన కొంచెం ఇదిగా సూపర్ ఉంది చూడండి ఎంత సాఫ్ట్ ఉందో. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి వీలైతే మీరు కూడా ట్రై చేయండి, పిండి ఉంటే చాలా పర్ఫెక్ట్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ balamrutham cake అయితే మీరు కూడా ఒకసారి వీలైతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మనకు వంట సోడా బేకింగ్ పౌడర్ లేకుండా వంట సోడాతోనే ఇంట్లోనే మనం ఈజీగా ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి please. Thanks for watching, bye.